అమంతం క్లోజ్ చేసేసుకునడానికి సిద్ధం.
అవసరం లేదు. ఎందుకు, మాకు యంత్రాంగం ఉంది, ఆడంతా నా కంపెనీ నడుస్తుంది, అది చేస్తాం, మేము చేసి మేము వచ్చి చేసుకోవాల్సింది చేసుకుంటాం. రాష్ట్రం కోసం ఎంత దూరమైన వెళ్తాం, రాష్ట్రాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తాం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే ప్రయత్నంలో భాగంగా మా వంతు ఉడతాభక్తి సాయం మేము చేస్తాం. అట్లా ఏమి లేదు. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎంతో నష్టపోయింది. రాష్ట్రం నష్టపోతమే కాదు, రాష్ట్ర రాష్ట్ర భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు కూడా జగన్ రెడ్డి ప్రశ్నార్థకం చేసేసిండు. అంతమించి ఇంతకంటే దరిద్రంగా ఒక రాజకీయ నాయకుడు ముఖ్యమంత్రి హోదాలో రాష్ట్రాలను సర్వనాశనం చెయ్యొచ్చు అని చూపించే రాజకీయ నాయకుడు భూప్రపంచం మీద ఎవరు ఉండరు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద లండన్లో ఒక యూనివర్సిటీలో కేస్ స్టడీ కూడా జరిగింది. ఇంత దరిద్రమైన రాజకీయ నాయకులు భూప్రపంచం మీద ఉంటారా అన్న లెవెల్లో కేస్ స్టడీ జరిగింది అక్కడ. అంటే జగన్మోహన్ రెడ్డి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, మన భారతదేశానికి కాదు, భూప్రపంచంలో ఉన్న అన్ని విదేశాలకు, అన్ని దేశాలకు కూడా ఒక ఆదర్శ, అవినీతి ఆదర్శవంతుడు ఎట్లా ఉండాలనేది ఒక ఎగ్జాంపుల్గా అన్ని కంట్రీస్ చూపించారంటే ఎంత దారుణమైన పరిస్థితి.
ఆ విధంగా పరిపాలించడానికి గల కారణం ఏదని మీరు భావిస్తారు? వారు సుదీర్ఘ రాజకీయ తొమ్మిది సంవత్సరాలు ప్రతిప ఒక పార్టీ పెట్టిన తర్వాత ప్రయాణం చేయడం జరిగింది. అంతకుముందు కూడా రాజకీయ కుటుంబం, వారికి రాజకీయాల అవగాహన లేకోకుండా ఏం లేదు. ఇంత తెలిసినటువంటి తను ఈ విధమైనటువంటి ఐదు సంవత్సరాల్లో ఎటువంటి ఖ్యాతి కాదు, ఇట్లాంటి బ్యాడ్ నేమ్ ఎందుకు తెచ్చుకోవాల్సిందని చెప్పేసి అంటే
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడున్న పరిస్థితి అంటే ముఖ్యమంత్రి ఆయన నూట యాభై ఒక్క సీట్లు గెలిచిండు అంటే ఎంత అద్భుతంగా పరిపాలన చేయాలి. నేను ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క సీట్లు గెలిచినప్పుడు నేను ఏమనుకున్నా అంటే ఖచ్చితంగా ఈడు ఇంకోసారి కూడా గెలుస్తాడు, ఖచ్చితంగా ఏం చేయకపోయినా గెలిచిపోతాడు అనుకున్నా. కానీ దరిద్రుడికి వంద కష్టాలు వచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి ఏమి చేయకపోయినా శుభ్రంగా మళ్ళీ గెలుచున్నాడు. అమరావతిని సర్వనాశనం చేసి, విశాఖపట్నం గుండు గుండు కొట్టేసి, రాష్ట్రంలో అమ్మాయిలను మాయం చేసేసి, రాష్ట్రంలో గంజాయి, సారా ఇవన్నీ విచ్చలవిడిగా ఇసుక దగ్గర నుంచి, మైన్స్ దగ్గర నుంచి విచ్చలవిడిగా చేసేసి, కమ్మ సామాజిక వర్గాన్ని, బీసీ సామాజిక వర్గాన్ని అణగదొక్కే ప్రయత్నం, బీసీ సామాజిక వర్గాన్ని పుట్టగతులు లేకుండా అంటే వాళ్ళు ఆర్థిక పరంగా ఆర్థిక మూలాల మీద దెబ్బలు కొట్టడం, కమ్మ సామాజిక వర్గాన్ని ఆర్థిక మూలాల మీద దెబ్బలు కొట్టడం, అదేవిధంగా పిల్లలు ఎవడైతే ప్రశ్నిస్తాడో వాడిని చంపేయటము, ఎవడైతే ప్రశ్నిస్తారో వాళ్ళని జైల్లో పెట్టడం, దొంగ కేసులు పెట్టడము, ఇవన్నీ చేసిన తర్వాత ప్రజలకు కూడా విరక్తి వచ్చేసింది. ఓకే, వీడికి అనవసరంగా అధికారం ఇచ్చినాము, ఇలాంటి వాడికి అధికారం ఇవ్వటం వల్ల మన నాశనం సర్వనాశనం అయిపోయిందని. అదే ఎవడైనా జగన్ ప్లేస్లో ఎంత పనికి మాలినోడైనా సరే, ఎంత రాజకీయం అవగాహన లేనోడైనా సరే, రాష్ట్రాన్ని ఏమీ చేయకపోయినా, అంటే అమరావతి ఎట్లయితుందో అట్లా డెవలప్ చేసుకుంటే పెద్ద చేయాల్సిన అవసరం లేదు, అడపా తడపా సంవత్సరానికి ఒక బిల్డింగ్ రిబ్బన్ కటింగ్ చేసుకున్నా సరే మళ్ళీ అవలీలో గెలిచిపోయేటాడు. అంటే జగన్మోహన్ రెడ్డికి ఏమనిపించింది అంటే చంద్రబాబు నాయుడు ఎక్కడైతే పునాదులు వేసిండో, చంద్రబాబు నాయుడు వల్ల ఎక్కడైతే డెవలప్మెంట్ జరిగిందో అవి ఏవి కనిపించకుండా సర్వనాశనం చేద్దామని ఫిక్స్ అయ్యిండు. తద్వారా ఏం జరిగిందంటే ప్రజలు నష్టపోయారు. చంద్రబాబు నాయుడు గారు నష్టపోవటం కంటే ప్రజలు ఎక్కువగా నష్టపోయారు. ముప్పై ఆరు వేల ఎకరాలు ఎవడిస్తాడు? జగన్మోహన్ రెడ్డి దగ్గర ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయి, ఇన్ని లక్షల ఎకరాలు ఉన్నాయి కదా, ఒక పది ఎకరాలు ఫ్రీగా ఇయ్యమని జగన్మోహన్ రెడ్డికి.
అంటుండు కదా, పేద ప్రజలకు సెంటు భూములు ఇస్తా, రెండు సెంటు భూములు ఇస్తా అని చెప్పి పిచ్చుకుక్కలాగా మాట్లాడుతుండు కదా. వాడికి ఉన్న ఆస్తుల నుంచి పులివెందుల్లో ఒక రెండు వందల నాలుగు వందల ఎకరాలు ఎంతో ఉందని పులివెందుల్లో, ఆ నాలుగు వందల ఎకరాల నుంచి ఒక నలభై ఎకరాలు సామాన్య ప్రజలకు సెంటు సెంటు భూమి పట్టాలు ఇవ్వమను పిల్లికి కూడా బిచ్చం పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. అట్లాంటోడు ఈరోజు ముఖ్యమంత్రి అయ్యి ప్రజల సొమ్మును కొల్లగొడుతుంటే ఎవడు ఊరుకుంటాడు? ల్యాండ్ టైటిలింగ్ చట్టం అనేది ఒక చీకటి చట్టం తీసుకొచ్చింది, తెలుసా మీకు? ఐడియా ఉందా? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని క్షుణ్ణంగా పరిశోధన చేసి నేను ఒక ఆత్మీయ సమావేశంలో land titling act Jaganmohan Reddy మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజల భూములన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఆధీనంలో ఉంటాయి, మీ భూమి పత్రాలు ఒరిజినల్స్ అన్ని కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంటాయి.
దీని మీద మీరంతా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇది తీసుకొచ్చింది బీజేపీ అయితే దీన్ని జగన్మోహన్ రెడ్డికి ఎట్లా ఆపాదిస్తారని చెప్పేసి.
అంటే వినేటోడు ఉంటే ఎన్నైనా చెప్తాడు. జగన్మోహన్ రెడ్డి ఇందాక చెప్పినా కదా, అన్ని పచ్చి అబద్ధాలు బలంగా నిజాల్లాగా మాట్లాడే అంత టాలెంట్ జగన్మోహన్ రెడ్డికి ఉంది. నేను మళ్ళీ చెప్తున్నా, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టము కేంద్రంలో చట్టం కాకముందే ఐదు నెలల ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చట్టం అయింది. మేము అది డేట్స్తో సహా స్పీకర్ కూడా డైరెక్ట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో land titling act bill is passed, whoever is I I save it I save it bill is passed అని అన్నాడు ఆయన. అంటే ఐదు నెలలకు ముందు కేంద్రంలో ఐదు నెలల ముందు చట్టం కానీ చట్టము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదు నెలల ముందు చట్టం అయితే ఈరోజు ప్రజల్ని మేము మభ్యపెడుతున్నాం అని అంటుండా. వాస్తవాలతో సహా మేము ఫిగర్స్తో సహా వీడియోలతో సహా చూపించినాం మేము ప్రజలకి. ప్రజలు నమ్మిరు కదా, తీర్పు రాబోతుంది కదా, ఇంకొక ఇరవై రోజులు వెయిట్ చేయండి, తీర్పు వస్తుంది. మేము చెప్పింది అబద్ధమో నిజమో ప్రజలు నిర్ణయిస్తారు.
సరే, ఇప్పుడు రేపు మీరు అలయన్స్తో వచ్చా ఉన్నారు, సెంట్రల్ గవర్నమెంట్ కూడా దాని మీద కూడా స్టిక్ అయి ఉంటుంది. మరి దీన్ని మీరు అమలు పరచారా?
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి నెలలోనే జగన్మోహన్ రెడ్డి తెచ్చిన చీకటి చట్టం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తారు. అది ఆయన హామీ ఇచ్చారు, చేస్తారు హండ్రెడ్ పర్సెంట్గా. ఎక్కడ కూడా అసలు నేను ఒక విషయం చెప్తా, నేను కొనుక్కున్న భూమి మీద జగన్మోహన్ రెడ్డి గారి మొహం ఏంది నాకు అర్థం కాదు. నాకు తండ్రి తరతరాలకు వచ్చిన ఆస్తి మీద వాడి మొహం ఏంటో నాకు అర్థం కాదు. రాజముద్ర ఉంటే నేను ఒప్పుకుంటా, ఆ దరిద్ర కొట్టు మొహం పొద్దున్న చేసుకున్న ఆ దరిద్ర కొట్టు మొహం నేను చూడాలా, వాడి మొహం నేను చూడాలా? నా భూమి పత్రం మీద వాడి మొహం ఎందుకు వేయాలని అడుగుతున్నా నేను. నేను కొనుక్కు నేను డబ్బులు పెట్టి కొనుక్కున్న భూమి, వాడు ఇచ్చిన భూమి, మన ఫ్రీగా ఇచ్చిన భూమి, నా భూమి దగ్గర ఉన్న బౌండరీస్ మీద ఆ దరిద్రుడు మొహం ఏంది నాకు అర్థం కాదు. ఇది ఎవ్వడు, నేనే కాదు, రాష్ట్రంలో ఎవ్వడు ఒప్పుకోడు. నువ్వు ఒప్పుకుంటావా నీ భూమి మీద నేను నా ఫోటో వేస్తే ఒప్పుకుంటావా నువ్వు? ఎందుకు ఒప్పుకోవాలి? నేను కష్టపడి సంపాదించిన భూమి మీద. అట్లా ఎంత నీచంగా పరిపాలన చేసిందంటే ఏదో పెద్ద ఆడ పెద్ద రాజు అయినట్టు, మొత్తం రాజ్యం మొత్తం వాడి కిందనే బతకాలన్నట్టు ఇంత నీచంగా పరిపాలించాడు. అందుకనే I have zero respect towards Jagan Reddy అని అదే చెప్తా. ఎందుకంటే ఒక మనిషిగా, ఒక మానవత్వం ఉన్న వ్యక్తిగా రాష్ట్రాన్ని పరిపాలించుంటే గౌరవం ఉండేది. అంతేగాని ప్రశ్నించిన నల్లా చంపేస్తా, మాట్లాడితే చంపేస్తా, మాట్లాడితే దొంగ కేసులు పెడతా, ప్రతిపక్ష నాయకులను అణిచేస్తా, కులాల వారీగా చంపేస్తా, ఆర్థిక మూలాల మీద దెబ్బలు కొడతా అంటే ఊరుకుంటాడు? ఎవ్వరు ఊరుకోరు. ఒక రోజు ఏదో ఈ రోజు అట్లా ఉంది కానీ మరుసటి రోజు ఖచ్చితంగా ఏదో ఒక రోజు దేవుడు అనేవాడు ఉంటాడు, సృష్టి అనేది ఉంది. ఖచ్చితంగా వాడి తండ్రికి ముక్కలు కూడా దొరకలేదు, ఎవరు ముక్కలు పూడ్చిపెట్టారో కూడా తెలియదు.
రేపు ఇంతకంటే దరిద్రమైన సావు వస్తుంది ఆయనకి. ఎందుకంటే ఎంత మందిని ఉసురు పోసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి, రైతులు ఉసురు పోసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో రోజుకి ఇద్దరు ముగ్గురు రైతులు చచ్చిపోయింది జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో. అంటే ఎంతమంది రైతులు ఉసురులు పోసుకున్నారు. ఒక గర్భిణీ స్త్రీ అమరావతి యాజిటేషన్లో ఆమె గర్భిణీ, ఎనిమిది నెలల గర్భిణి ఉంటే ఆ కడుపులో కడుపులో కొట్టించిరామని ఆ పిల్ల చచ్చిపోయింది పాపం. ఊరికనే పోతుంది అనుకున్నా ఆ ఉసురు, ఎంత దారుణమైన ఉసురు. ముసలామ మూడేళ్ల పాపని వైసీపీ వాళ్ళు రేప్ చేసిర్రు, ఊరికనే పోతే ఆ ఉసురులన్నీ. డెబ్బై ఏళ్ళ వృద్ధురాల్ని వైసీపీ వాళ్ళు రేప్ చేశారు, పోతే ఆ ఉసురు. వాళ్ళ ఉసురులు పోవు. ఆ ఉసురులన్నీ పోసుకొని జగన్మోహన్ రెడ్డి సావు ఎంత భయంకరంగా ఉండబోతుందో అది ఆయనకు కూడా తెలుసు. కాబట్టి ఎత్తిరి సస్తనం కదా, ఎత్తిరి మా సావు అంత భయంకరంగా ఉంటుంది కదా సార్, ఇంకా ఎక్కువ చేద్దాంలే అన్నట్టు చేసినట్టు అనిపించింది నాకైతే.